అష్టాదశ శక్తి పీఠాలు వాటి విశిష్టతలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పురాణ గ్రంథాల ప్రకారం హిందువులు పార్వతీదేవిని ఆరాధించే ప్రముఖమైన స్థలాలను శక్తిపీఠాలు అంటారు. మన దేశంలో అష్టాదశ శక్తిపీఠాలు 18 ఉండగా అందులో ఒకటి పాక్ ఆక్రమిత కాశ్మీర్ POKలో ఉండగా మరొకటి శ్రీలంకలో ఉంది. మిగతా 16 శక్తిపీఠాలు మన భారతదేశంలోనే ఉన్నాయి. అష్టాదశ శక్తిపీఠాలు హిందూ పురాణాల్లో అత్యంత పవిత్రమైన ప్రదేశాలుగా పరిగణించబడతాయి. సతీదేవి అంటే పార్వతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా వెలసాయని నమ్ముతారు. ఈ 18 శక్తిపీఠాలు ఆయా ప్రాంతాలలో అమ్మవారి వివిధ రూపాలలో కొలవబడుతున్నాయి. ఇవి భక్తులకు ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభవాలను అందిస్తున్నాయి. అయితే ఈ శక్తిపీఠాలు ఎన్ని అనే విషయంలో రకరకాల సంఖ్య వినిపిస్తూ ఉంటుంది. 18, 51, 52, 108 అని ఇలా రకరకాల లెక్కలు చెప్తుంటారు. అయితే ప్రధానంగా 18 ముఖ్యమైన శక్తిపీఠాలను అష్టాదశ శక్తిపీఠాలు అంటారు. సతీదేవి శరీరం 18 ముక్కలై 18 ప్రదేశాల్లో పడ్డాయని వాటినే అష్టాదశ శక్తిపీఠాలు అంటారని మన పురాణాలు చెబుతున్నాయి. అష్టాదశ శక్తిపీఠాల విశిష్టత. దక్షుడు నిర్వహించిన యాగంలో సతీదేవి తన భర్త శివుడిని అవమానించినందుకు ఆత్మాహుతి చేసుకుంటుంది. సతీదేవి దేహాన్ని శివుడు మోసుకుని విశ్వమంతా సంచరిస్తున్నప్పుడు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండాలుగా చేస్తాడు. అలా ఖండాలైన శరీర భాగాలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా మారాయని చెప్తారు. అయితే ఈ శక్తిపీఠాలను ఆది శంకరాచార్యుల వారు దర్శించి అక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని ప్రతీతి. ప్రతి శక్తిపీఠంలోనూ దాక్షాయణి మాత భైరవుని అంటే శివుణ్ణి తోడుగా దర్శనమిస్తుంది. ఈ పీఠాలు కేవలం దేవాలయాలు మాత్రమే కాదు, శక్తి ఆరాధనకు, తాంత్రిక సాధనలకు ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలు. అష్టాదశ శక్తిపీఠాలు, ప్రాంతాలు, అమ్మవారి రూపాలు, విశిష్టతలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాంకరి, శ్రీలంక. పడిన భాగం తొడభాగం, కొన్ని చోట్ల హృదయ భాగం అని కూడా చెప్తారు. విశిష్టత ఏంటంటే ఇది ఆదిశక్తిగా పూజింపబడిన మొదటి శక్తిపీఠంగా ప్రసిద్ధి. ప్రస్తుతం ఈ ఆలయం పోర్చుగీసు వారి దాడిలో నాశనమైందని చెప్తారు. కామాక్షి, కంచి, తమిళనాడు. పడిన భాగం నాభి భాగం, కొన్ని చోట్ల కంటి భాగం అని కూడా చెప్తారు. విశిష్టత ఏంటంటే కంచి కామాక్షి ఆలయం శక్తిపీఠాలలో అత్యంత ముఖ్యమైనది. ఇక్కడ అమ్మవారు లోకాలను రక్షించే శక్తి స్వరూపిణిగా కొలువు తీరింది.
శృంఖల, ప్రద్యుమ్న నగరం, పశ్చిమ బెంగాల్. పడిన భాగం ఉదరం అంటే కడుపు భాగం. విశిష్టత ఏంటంటే ఈ ప్రదేశంలో అమ్మవారు శృంఖలాదేవిగా పూజింపబడుతుంది. ప్రస్తుతం ఇక్కడ ఆలయం ఉన్నట్లు స్పష్టమైన ఆధారాలు లేవు. చాముండేశ్వరి, మైసూర్, కర్ణాటక. పడిన భాగం కేశాలు అంటే శిరోజాలు. విశిష్టత మైసూర్లోని చాముండేశ్వరి కొండపై వెలసిన ఈ ఆలయం మహిషాసుర మర్దినిగా ప్రసిద్ధి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే శత్రువులపై విజయం లభిస్తుందని నమ్మకం. జోగులాంబ, అలంపూర్, తెలంగాణ. పడిన భాగం దంతాలు. విశిష్టత ఏంటంటే ఇది దక్షిణ భారతంలోని ముఖ్యమైన శక్తిపీఠాల్లో ఒకటి. తుంగభద్ర నది ఒడ్డున ఉన్న ఈ ఆలయంలో జోగులాంబాదేవి భయంకరమైన రూపంలో ఉంటుంది. అయితే ఆ తల్లి భక్తులను కరుణిస్తుందని చెప్తారు. భ్రమరాంబిక, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్. పడిన భాగం మెడభాగం. విశిష్టత ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా, అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా శ్రీశైలం ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శివుడు మల్లికార్జునుడిగా, అమ్మవారు భ్రమరాంబికాదేవిగా కొలువై ఉన్నారు. కీటకాలను నియంత్రించి ప్రజలకు మేలు చేస్తుందని నమ్మకం. మహాలక్ష్మి, కొల్లాపూర్, మహారాష్ట్ర. పడిన భాగం నేత్రాలు అంటే కళ్ళు. విశిష్టత ఈ ఆలయంలో మహాలక్ష్మీదేవి శ్రీపీఠంగా కొలవబడుతుంది. ఐశ్వర్యం, సంపదలను ప్రసాదిస్తుందని భక్తుల నమ్మకం. రేణుకాదేవి అంటే ఏకవీరిక, మహూర్, మహారాష్ట్ర. పడిన భాగం ఎడమ చేయి. విశిష్టత ఈ ఆలయం పరశురాముడు తల్లి రేణుకాదేవికి అంకితం చేయబడింది. ఇక్కడ అమ్మవారు మూలపీఠంగా కొలువై ఉంది. మహాకాళి, ఉజ్జయిని, మధ్యప్రదేశ్. పడిన భాగం పైపెదవి. విశిష్టత ఇది పురాతన అవంతి నగరం. ఇక్కడ మహాకాళీదేవి ఉజ్జయిని పీఠంగా పూజింపబడుతుంది. పురుహూతిక, పిఠాపురం, ఆంధ్రప్రదేశ్. పడిన భాగం వీపు భాగం. విశిష్టత ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారు పురుహూతికాదేవిగా కొలువై ఉంది. పుషరిణీ పీఠంగా ఇది ప్రసిద్ధి. బిరజాదేవి, ఒడిస్సా. పడిన భాగం నాభి భాగం, పొట్టలోని కొంత భాగం. విశిష్టత ఈ ఆలయం బిరజాదేవికి అంకితం చేయబడింది. ఇది ఒడ్యాన పీఠంగా ప్రసిద్ధి. మాణిక్యాంబ, ద్రాక్షారామం, ఆంధ్రప్రదేశ్. పడిన భాగం ఎడమ చెంప. విశిష్టత పంచారామ క్షేత్రాలలో ఒకటైన ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారు మాణిక్యాంబగా పూజింపబడుతుంది. ఇక్కడ అష్టాదశ శక్తిపీఠంగా మాణిక్యాంబ అమ్మవారికి ప్రత్యేక స్థానం ఉంది.
కామాఖ్య, గౌహతి, అస్సాం. పడిన భాగం యోని భాగం. విశిష్టత: ఈ ఆలయం తంత్ర సాధనలకు అత్యంత ముఖ్యమైన కేంద్రం. ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో అంబవాచి ఉత్సవం జరుగుతుంది. మాధవేశ్వరి, ప్రయాగ, ఉత్తరప్రదేశ్. పడిన భాగం వేళ్ళు. విశిష్టత: త్రివేణి సంగమం ఉన్న ప్రయాగలో మాధవేశ్వరి అమ్మవారు శక్తిపీఠంగా పూజింపబడుతుంది. జ్వాలాముఖి, హిమాచల్ ప్రదేశ్. పడిన భాగం నాలుక, కొన్ని చోట్ల శిరస్సు భాగంగా చెప్తారు. విశిష్టత: ఇక్కడ అమ్మవారు జ్వాలాముఖిగా నిరంతరం జ్వలించే అగ్ని రూపంలో దర్శనమిస్తుంది. ఇక్కడ దీపాలు వెలిగించడానికి నూనె లేదా ఒత్తులు అవసరం లేదు. సహజ సిద్ధంగా అగ్ని జ్వలిస్తుంది. సర్వమంగళ, గయా, బీహార్. పడిన భాగం స్తనం, వక్షోజాలు. విశిష్టత: పితృదేవతలకు పిండ ప్రదానం చేయడానికి ప్రసిద్ధి చెందిన గయలో మంగళగౌరి ఆలయంలో అమ్మవారు సర్వమంగళిగా పూజింపబడుతుంది. విశాలాక్షి, వారణాసి, ఉత్తరప్రదేశ్. పడిన భాగం చెవి పోగులు, కొన్ని చోట్ల గొంతు భాగంగా కూడా చెప్తారు. విశిష్టత ఏంటంటే కాశీలోని విశ్వనాథ ఆలయానికి సమీపంలో ఉన్న విశాలాక్షి ఆలయం జీవన్మరణ చక్రంతో ముడిపడి ఉంది. మోక్ష ప్రాప్తికి ఈ క్షేత్ర దర్శనం చాలా ముఖ్యమని నమ్ముతారు. శారదాపీఠం, శార్దా, కశ్మీర్, పాక్ ఆక్రమిత కశ్మీర్. పడిన భాగం కుడి చేయి. విశిష్టత: పూర్వకాలంలో విద్యా కేంద్రంగా ప్రసిద్ధి చెందిన ఈ పీఠం సరస్వతీదేవికి అంకితం చేయబడింది. ప్రస్తుతం ఇది పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉంది.